తంబళ్లపల్లె నియోజకవర్గం బి కొత్తకోట మండలం బి కొత్తకోట టౌన్ పంచాయత్ వీధి నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్ర రెడ్డి గారు. తంబళ్లపల్లె నియోజకవర్గం బి కొత్తకోట మండలం బి కొత్తకోట టౌన్ పంచాయత్ వీధి నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పింఛన్లను పంపిణీ చేసిన దాసరిపల్లి జయచంద్ర రెడ్డి గారు మరియు అధికార సిబ్బంది స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు కలసి ఇంటింటా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు కార్యకర్తలు జయచంద్ర రెడ్డి గారిని ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ, ఇప్పుడు మన ప్రభుత్వంలో ప్రజాపక్షంగా పనులు జరుగుతున్నాయి. ఇక మీదట కూడా ఇలానే ప్రజల పక్షంగా వారికి ఏ సమస్య కూడా తలెత్తకుండా ముందుగానే గ్రహించి సమస్యలను పరిష్కరిస్తామని పేర్కొన్నారు. అధికారులు సమన్వయం చేసుకొని ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో వాటిని తీర్చి మన్ననలు పొందాలని నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి లక్ష్యంగా పనిచేద్దామని మనకు మన అధినేత గౌరవ ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు అన్ని విధాలుగా తోడ్పాటును అందజేస్తారని ప్రజాసంక్షేమ పథకాలు, ప్రజా ఉపయోగ, ప్రజా అభివృద్ధి తదితర అన్ని కార్యక్రమాలు వేగవంతంగా అమలుకు ముందడుగు వేస్తున్నాయి. అందుకు తాను అందరినీ సమన్వయపరచుకొని ముందుకెళ్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లె నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్ర రెడ్డి గారితో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.